కిందికి వెళ్ళి, కిందికి వెళ్ళి. అరే ఏం ముసలాడు. మొత్తం. అన్నా, మామ మామ నువ్వు వద్దు.
బయలుదేరి రావడం జరిగింది. పిల్లలు చెప్పినటువంటి ఇష్యూస్ మీద ఎంక్వైరీ చేస్తాను. సెక్రటరీ గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది.
ऊपर करो लोगो, लोगो ऊपर करो.
సార్ ఒక కమిటీ వేసి 10 డేస్ లోపల వాళ్ళ సమస్య సొల్యూషన్స్ ఇస్తామన్నారు. ఇది డిపార్ట్మెంట్ మాట్లాడాలి.
మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంది మేడం? ప్రిన్సిపల్ గారు 10,000 రూపాయలు డిమాండ్ చేయటము, పిల్లలు పెళ్ళి
లక్షలు ఆల్రెడీ రిలీజ్ చేసిందండి వారం రోజులు.
లోగో పెట్టు.
సెక్రటరీ గారు ఇచ్చేసారు. నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేస్తాక మాకు ఆల్రెడీ చెక్ రిలీజ్ అయింది. 10 డేస్ బ్యాకే మాకు మీటింగ్ పెట్టి చెక్ కూడా రిలీజ్ చేసినారు, ఫీజు కట్టడం ఇచ్చేసినారు.
ఒక్కొక్కటి నుండి 10,000.
ఇంకేమన్నా ఉంటే నేను ఎంక్వైరీ చేస్తానండి. 10 డేస్ లోపల ఒక కమిటీ వేసేసి
ఈ పిల్లలు పెట్టే స్నాక్స్ కూడా వాళ్ళ బ్యాగ్లో పెట్టుకోపోవడం, ఇది వాళ్ళ కళ్ళతో చూసామని వాళ్ళు అడిగిన వాళ్ళనేమో టార్గెట్ చేయటము.
అన్నిటి మీద నేను ఎంక్వైరీ చేస్తాను. చేసి మళ్ళీ దాని మీద నేను ఒక 10 డేస్ లోపల ఒక కమిటీ కూడా ఇస్తారు. అందరం వచ్చి విజిట్ చేసి ఎంక్వైరీ చేసి అవి సీసీ కెమెరాస్ ఉంటే దాని బేస్లో మేము
మీరు దీన్ని వచ్చే అదే సీసీ కెమెరా కట్ చేశారట మేడం, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి సీసీ కెమెరా వైర్ కట్ చేశారట, సీసీ కెమెరా పనిచేయట్లేదని చెప్పారు స్టూడెంట్ గారు.
ఏంటండి అంటే ఇంకా అందరిని ఎంక్వైరీ చేస్తాం కదా.
మేడం, ఫుడ్తో పాటు మెనూ ప్రకారం కూడా పెట్టండి.
సివిల్ సప్లై డిస్ట్రిక్ట్ అధికారులు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు, దాని మీద కూడా
మెనూ ప్రకారం కూడా పెట్టట్లేదు అని చెప్పేసి, పేరెంట్స్ చెప్పినా కూడా వినట్లేదు అని చెప్పేసి రకరకాల వస్తున్నాయి.
थोड़ा ऊपर करो,
ఇన్ని సంవత్సరం ఒక సంవత్సరంకి వెళ్ళి మీ దృష్టికి ఏం రాలేదా మేడం?
थोड़ा ऊपर. బస్.
దృష్టికి ఏంటంటే నేను మొన్న మొన్ననే వచ్చిన ఇక్కడ ఆఫీసర్గా. రీసెంట్గానే డిప్యుటేషన్ మీద నాకు వచ్చినారు అక్కడ. మేడం డిప్యుటేషన్ మీద హెడ్ ఆఫీస్ డిప్యూటీ సెక్రటరీ వెళ్ళిపోతే ఇక్కడ నన్ను పెట్టారు.
నేను జోన్ 7 జోనల్ ఆఫీసర్ని, నా పరిధిలో లేకుండా అక్కడ ఉన్నప్పుడు ఇప్పుడు మల్టీ జోనల్ ఆఫీసర్ని కాబట్టి ఇప్పుడు నా పరిధిలోనే ఉంది. తప్పకుండా దాన్ని నేను పరిశీలిస్తాను.
ఇంతకుముందు ఇప్పుడు విజిట్ చేయలేదు మేడం ఈ స్కూల్?
గవర్నమెంట్ ఫోన్ మిత్రలో కంప్లైంట్ నెంబర్ ఉండదు. కంప్లైంట్ నెంబర్ వాళ్ళు చేస్తే తప్పకుండా అధికారులను మేము విజిట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. మాకు ఎంత పని ఉన్నా కానీ డిస్ట్రిక్ట్లో డీసీఓలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తారు. అది మాత్రం కరెక్ట్.
అయితే మీరు కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రం టార్గెట్ చేసి
అన్ని స్కూళ్ళల్లో ఫోన్ మిత్ర ఉంది. స్టేట్లో రెసిడెన్షియల్ స్కూల్ అన్ని మా సోషల్ ఫోన్ మిత్ర ఉంది. కావలిస్తే మీరు వచ్చి చూసుకోవాలి.
మేడం, కంప్లీట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, కంప్లీట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు కాలేజీలో.
అది ఫోన్ మిత్ర ఉంది కదమ్మా.
అది వాళ్ళు బాధపడేది విషయం అది ఒకటే.
ఇక తప్పకుండా ఎంక్వైరీ ఉంటుందండి, చర్య ఉంటుంది దానికి.
చేసి పిల్లల మీద అమౌంట్ డిమాండ్ చేసిరండి. అది వాళ్ళు 2 ఇయర్స్ చేయలేదు, మళ్ళీ థర్డ్ ఫైనల్ ఇయర్లో డిమాండ్ చేస్తున్నారు.
నేను ఎంక్వైరీ చేస్తాను అండి దీని గురించి. అసలు టెక్నికల్గా అయితే గెస్ట్ అటెండెన్స్ వాళ్ళు ఎక్కడుంటే అక్కడికే షిఫ్ట్ చేస్తాం. గెస్ట్ అటెండెన్స్ పంపిస్తాం, అక్కడ ఆ ప్రిన్సిపలే వేసుకుంటాం.
ఒకటే సమాధానం అంతే.
ఇంకోటి కొత్తగా
సో ఆ ప్రిన్సిపల్ డైట్కి అదే లింకప్ ఉంటుంది, ఆటోమేటిక్గా అటెండెన్స్ బేస్గానే డైట్ రిలీజ్ చేస్తారు. దాని గురించి పెద్ద ఇష్యూ
అన్ని ఎంక్వైరీ, అన్ని ఎంక్వైరీ.
కొత్తగా వచ్చిన అమ్మాయికి మ్యారేజ్ అయిందంట.
ఆయన పేరు శ్రీనివాస్ అంట.
ఎవరు వచ్చింది? శ్రీనివాస.
శ్రీనివాస్ వికారాబాద్ నుండి అంట.
ఆయన ఏంటి ఆయన పోస్ట్ ఏంటంటే?
విద్యా సంస్థ
విద్యా సంస్థ.
ఆయన వచ్చింది. ఆయన
మీరు చెప్పిర్రా వాళ్ళకి సమస్య, మీ సమస్య
ఉన్నాయి లెటర్ లో రాసి ప్రిన్సిపల్ మేడం ముందు మాట్లాడితే ఆమె బెదిరిస్తుంది అనేసి సపరేట్ గా లెటర్ రాసిస్తే ఏంటిది ఆయన కూడా ప్రిన్సిపల్ కి సంబంధించిన వ్యక్తి అంట. ఆయన కింద స్టూడెంట్స్ ఉన్నారు కదా, ప్రిన్సిపల్ కింద ప్రిన్సిపల్ ఎడ్యుకేట్ చేసే స్టూడెంట్స్ అంట వాళ్ళు. మాకు ఎవరు న్యాయం చేసి సెక్రటరీ కూడా నేను మెయిల్ పంపించిన, చూపించాలంటే చూపిస్తాను మేము ప్రూఫ్ గా. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, వాళ్ళు తీసుకెళ్ళిన ఆ సరుకుల ఫోటోలు, ఇంకా మెస్లో అవన్నీ మాట్లాడి దిద్దిన పెట్టిన ఫోటో అవన్నీ ఉన్నాయి. ఫ్రెషర్స్ కి మేము మా మనీకి పెట్టుకొని మేము ఫ్రెషర్స్ చేస్తామండి. ఫస్ట్ ఇయర్స్ వచ్చిన వాళ్ళకి ఇది మా వస్తున్నది, మేము అందరం చేసుకుంటాం అట్లా. అవి ఆ పైసలు ఖర్చు చేయకుండా మెస్లో ఉన్నవి అనేసి అందులో రాంగ్ ఎంట్రీ చేయిస్తున్నారు. ఆ పైసలు అన్ని వాళ్ళ అకౌంట్ లో పెట్టిస్తున్నారు. ఈ దొంగ ముఠాని మాత్రం తీసి పడేయాల్సింది. ఎగ్జామ్ అడ్మిషన్ కి ఫీనే ఉండదు, గవర్నమెంట్ సప్లై చేస్తారు. మేము ట్యాక్స్, మా ట్యాక్స్ తోటి గవర్నమెంట్ మాకు రిటర్న్ సప్లై చేస్తే మా దగ్గర నుండి తీసుకుంది.
ఎంత ఫండ్ తీసుకుంటుంది ప్రతి దేనికోసం అని చెప్తుంది?
2300 Per head.
Exam fee అని చెప్పి అందరి దగ్గర రిసిప్ట్లు ఏమైనా ఇస్తుందా?
మేడం వాళ్ళకి మా హౌస్ పేరెంట్స్ మేము ప్రూఫ్లు ఉన్నాయి, పేరెంట్స్ సెండ్ చేసిరు కదా. ఆ ప్రూఫ్లు చాలవా?
అదే కాదమ్మా, మీకు ప్రిన్సిపల్ ఏమైనా ప్రూఫ్లు ఇస్తారా అట్లా? ఏం లేదు.
అసలు ఏం బయట పడనీయట్లేదు ఆమె. 24th రోజు గవర్నమెంట్ నుండి ఫండ్ వచ్చిందంట మాకు, ఫీజు అంటే ఎగ్జామ్ ఫీజు 445కి వచ్చిందంట మాకు. అది మాకు 26కి చెప్పింది. ఒక పేరెంట్ గట్టిగా అడిగితే గానీ చెప్పలేదు.
వాళ్ళని టార్గెట్ చేశారు.
ఆ పేరెంట్ కూడా బెదిరించింది.
మీ పాప లైఫ్ స్పాయిల్ చేస్తామని.
ఆమె ఏమంటుంది టీచర్స్ అందరినీ, మీరు మీ అంత తెలివి లేకపోవచ్చు నాకు, కానీ మీకంటే ఎక్కువ పవర్స్ ఉన్నాయి, పొలిటికల్ పవర్స్ ఉన్నాయి, నాకు సొసైటీలో కూడా పవర్ ఉందనేసి చెప్తున్నామే.
మీకంటే ఎక్కువ పవర్స్ ఉన్నాయి, పొలిటికల్ పవర్.
మిమ్మల్ని అందరినీ ఏమంటారు, మెమోలు ఇచ్చి పెడితే మాత్రం ఇంట్లో కూర్చుంటారు అనేసి అంటుంది.
ఓకే ఓకే సార్.
టీచర్లు ఇట్లా అంటున్నారు వీళ్ళు.